రాష్ట్రంలో మిగిలిన 8 లోక్సభ స్థానాలకు Congress అధిష్టానం ఇవాళ అభ్యర్థుల్ని ఖరారు చేయనుంది. ఇందుకోసం ఆ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ మరోమారు భేటీ కానుంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగే ఈ సమావేశంలో పార్టీ మాజీ చీఫ్లు సోనియా గాంధీ, రాహుల్తో పాటుగా కమిటీ సభ్యులు కేసీ వేణుగోపాల్, అంబికా సోని, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు పాల్గొననున్నారు. 8 స్థానాలకు అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర అలాగే జిల్లా నేతలు, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేల అభిప్రాయాలను ఏఐసీసీ స్వీకరించింది. వారిచ్చిన సూచనలు, సలహాల మేరకు ఆశావాహుల అభ్యర్థిత్వాలను పరిశీలించి తుది జాబితాను సీఈసీకి పంపింది. ఇక ప్రజల్లో బలం, కుల సమీకరణాలు, పార్టీకి చేసిన సేవల ఆధారంగా అభ్యర్థుల పేర్లను నేతలు సిఫారసు చేశారు. కాగా సీఈసీ వివిధ సర్వేల నివేదికలు అలాగే పార్టీ విధేయత ఆధారంగా అభ్యర్థులపైన ఇప్పటికే ఓ అభిప్రాయానికి కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. గాంధీ భవన్ వేదికగా ఈ నెల 29న సాయంత్రం 5 గంటలకు జరిగే టీపీసీసీ ఎగ్జిక్యూటివ్ సమావేశానికి CM Revanth Reddy, deputy CM Bhatti, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసీసీ కార్యదర్శులు అలాగే పార్టీ సీనియర్ నేతలు హాజరు కానున్నారు. ఈ సమావేశ ఎజెండాపైన చర్చించేందుకు గాను TPCC working president MLC Mahesh Kumar Goud CM Revanth రెడ్డితో మంగళవారం సమావేశమయ్యారు. ఇక పార్లమెంటు ఎన్నికలు, తాజా రాజకీయ అంశాలపైన ఇరువురు నేతలు చర్చించారు. ఇక తుక్కుగూడలో వచ్చే నెల 6వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు టీపీసీసీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ జనజాతర సభకు రాహుల్ అలాగే ఖర్గే లాంటి కీలక నేతలు రానుండటం, అలాగే జాతీయ స్థాయి మేనిఫెస్టోను విడుదల చేయనుండటంతో టీపీసీసీ ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఈ అభ్యర్థుల ఖరారుకు సంబంధించి అయితే కేంద్ర ఎన్నికల కమిటీ అయితే భేటీ కానున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఈ తుక్కుగూడలో బహిరంగ సభ కూడా నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్లాన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉండబోతోంది?
రైట్ మమత, ఏదైతే రాష్ట్రంలో ఈ Telangana Congress తరపు నుంచి అయితే Telangana లో మాత్రం రెండు విడతలో మాత్రం చూసుకున్నట్లయితే 7 స్థానాలు, 9 స్థానాలను అయితే ఇప్పటికే ప్రకటించింది. మిగిలిన 8 లోక్సభ స్థానాలను మాత్రం ఈ రోజు ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఇదే అంశం పైన మాత్రం Congress పార్టీలో ఏదైతే మన కేంద్ర ఎన్నికల కమిటీ మాత్రం ఈ రోజు మరోసారి భేటీ కానుంది. దీనికి Telangana తరపు నుంచి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు ఉత్తమ్ కుమార్ మంత్రి కూడా వెళ్తున్నారు. అయితే దీంట్లో సంబంధించి అంటే ఇప్పటి వరకు అయితే 8 స్థానాలకు సంబంధించిన నాయకులు ఎవరు ఏంటి అనేసి అని దాదాపు ఇప్పటికే Telangana నుంచి మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధిష్టానానికి అందించారు అనేసి తెలుస్తుంది. అయితే దీనిపైన ముఖ్యంగా ఒకసారి భేటీ అయ్యి దానిపైన చర్చించుకొని ఈ రోజు సాయంత్రం కల్లా మాత్రం ఈ 8 స్థానాల్లో లోక్సభ ఎన్నికల అభ్యర్థులనైతే లిస్ట్ ని రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇదే అంశంలో ఎందుకంటే ఈ రోజు 29 ఈ నెల 29న మాత్రం గాంధీ భవన్ లో రేవంత్ రెడ్డి మరోసారి మీటింగ్ పెట్టబోతున్నారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ఏ విధంగా అయితే మనం ఫలితాలు తెచ్చుకున్నామో అదే విధంగా లోక్సభ ఎన్నికల్లో కూడా దీన్ని రెట్టింపు ఫలితం తీసుకొచ్చుకోవాలని రేవంత్ రెడ్డి టీం కావచ్చు, లేదంటే Congress ఏసీసీ మున్షీదాస్ కావచ్చు ఇన్ఛార్జ్, వీళ్ళందరితో భేటీ అయ్యి మాత్రం మరోసారి, ఎందుకంటే తొలి సభ, ఎందుకంటే భారీ సభ మాత్రం అయితే ఏర్పాటు చేయబోతుంది. హైదరాబాద్ లోని తుక్కుగూడలో వచ్చే నెల 6వ తారీఖు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడే ఈ మేనిఫెస్టో, ఎందుకంటే ఆ సభకు మాత్రం రాహుల్ గాంధీ కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. రాహుల్ గాంధీ ఈ ఎన్నికల మేనిఫెస్టోను కూడా తుక్కుగూడ నుంచే రిలీజ్ చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు Mamata.
Right, thank you Kranthi.